హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? చాలా ఎండలు పెరిగినాయి కదా, చాలా చాలా ఎండగా అనిపిస్తోంది కదా. ఎండలున్నా వానలున్నా ఏ కాలమైనా ఇంట్లో ఆడవాళ్ళకైతే పనులు తప్పవు కదా. సో ఈరోజు మన వీడియోలో నేను ఏమేం పనులు చేసుకున్నాను, నేను బయటకు వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్ళానా ఏంటి అనేది సరదాగా మీ అందరితో షేర్ చేసేస్తున్నాను. ఈ వీడియోలో అయితే ఉపయోగపడే విషయాలు అయితే ఏమీ లేవు. చూడాలి అనుకునే వాళ్ళు ఇంట్రెస్ట్గా ముందుకు సాగిపోవచ్చు, లేదంటే మధ్యలోనే స్కిప్ చేసేయచ్చు. సో నేనైతే ఇది 2 మంత్స్ బ్యాక్ నేను హైదరాబాద్ వెళ్ళాను కదా, అప్పుడు మా ఫ్రెండ్స్ని కలుస్తానని మీ అందరితో చెప్పాను. సో నేను అందులో ఒకళ్ళేమో బిజీ అన్నారు, ఒకళ్ళేమో ఊర్లో లేనని చెప్పారు, ఇంకొకళ్ళు అయితే నన్ను స్పెషల్గా ఇన్వైట్ చేశారు. మా ఫ్రెండ్, నా క్లోజ్ అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ 25th anniversary అనమాట. సో అప్పుడు ఆ క్లిప్పింగ్స్ అన్నీ వేరే ఫోన్లో ఉండి మిస్ అయిపోయినాయి. సో నార్మల్గా అయితే నేను ఇక్కడ మంగళగిరిలోనే ఉన్నట్లు అయితే వెళ్ళడం కొంచెం కష్టం అయ్యేదేమో. నిజంగా తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. భలే టయానికి వచ్చావు, నేను కాల్ చేద్దాము అనేసి నేనే కాల్ చేద్దాం అనుకున్నాను, నువ్వే భలే వచ్చేసావు ఇక్కడికి హైదరాబాద్ అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. సో మా ఫ్రెండ్షిప్ అయితే 18 ఇయర్స్ అబోవ్ అనమాట. మా పిల్లలు చిన్నప్పటి నుంచి, వాళ్ళ పిల్లలు మా పిల్లలు కూడా ఫ్రెండ్స్, చాలా బాగుండేవాళ్ళం. టెంపుల్స్కైనా షాపింగ్కైనా తను నేను వెళ్తూ ఉండేవాళ్ళం. ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా అనమాట. చాలా బాగా ఇద్దరం కలిసి వెళ్తూ ఉండేవాళ్ళం. చాలా సరదాగా అనిపించేది. ఇంక ఇటు పక్క వచ్చిన తర్వాత అవన్నీ ఇంకా నాకు చాలా ప్రీషియస్ మెమరీస్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఒకే ప్లేస్లో ఉండడానికి మాకు కుదరలేదు. సో అందుకనే మేము ఇటు రావాల్సి వచ్చింది. ఎనీవే తను అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. తన వాళ్ళ చుట్టాలందరికీ, ఫ్రెండ్స్ అందరికీ ఇదిగోండి బ్యాచ్ అనమాట. ఇంకా చాలామంది రాలేదు. తనే అండి మా ఫ్రెండ్. చాలామంది అయితే ఇంకా రాలేదు. అయినా సరే చక్కగా చాలా బాగా చేసుకుందనమాట. మార్నింగ్ పూటేమో ఇంట్లో పూజ పెట్టుకున్నది. మా గ్రూప్ ఉంటుంది, ఫ్రెండ్స్ గ్రూప్ అంతా ఉంటుంది కదా, సో అందరూ వచ్చారనమాట చదవడానికి. కాకపోతే నాకు అదే రోజు మా పల్లి వాళ్ళ ఇంట్లో హల్దీ ఫంక్షన్ ఉండింది. సో నేను అది చూసుకుని ఇంకా కొంచెం లేట్గానే వెళ్ళాను. సో భోజనాలు అవన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇంకా అన్నయ్య గారు అయితే ఇంకా తను ఇంకా వీడియోలో కనిపించడం ఇష్టం లేదన్నారని ఇంకా నేను అన్నయ్య గారిని అయితే తీయలేదు. సో నేనైతే హైదరాబాద్ నుంచి ఎంత సంతోషాన్ని అంటే మోయలేనంత సంతోషాన్ని తీసుకుని ఇక్కడికి వచ్చేసాను. చాలా హ్యాపీగా అయిందనమాట ట్రిప్ అయితే. ఇంకా మిగతా ఫ్రెండ్స్ కూడా కలిసి ఉంటే బాగుండేది. It's okay, మరి ఇంకా వాళ్ళు వేరే వేరే చోట్ల ఉన్నారు కదా, సో అవ్వలేదు. సో ఇక్కడైతే నేను ఏంటంటే ఇంతకుముందు తులసిమాల మన టెర్రస్ మీదే చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ తీసి నేను 15 డేస్కి ఒకసారి ఇక్కడ మాకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ ఇచ్చేస్తాను. ఇంకా ఏం చేశానంటే ఈరోజు ఇంకా చాలా బోర్ అనిపిస్తోంది. సో, మా వారొచ్చేసి విజయవాడలో కొంచెం కేసు పని మీద వెళ్తున్నాను, వస్తారా అన్నారు. ఇంకంతే, తనతో పాటు 9:30కి అట్లా వెళ్ళిపోయాం అనమాట. విజయవాడ వెళ్ళిపోయి, తనేమో కోర్టులో ఉన్నారు. మేము కూడా కాసేపు కూర్చున్నాము. ఇంకా బోర్ కొట్టేస్తుంది. సో, షాపింగ్కి వెళ్ళాలా అనేసి అంటే, వెళ్ళండి అనేసి అని చెప్పారు. ఇంకా మా పాప నేను సో అక్కడ ఒక 2-3 షాపులు అనమాట తిరిగేసేసి ఇంకా కావాల్సినవి అయితే తీసుకున్నాను. ఎంత ఆన్లైన్ షాపింగ్ చేసినా కూడా ఆఫ్లైన్లో మనం చేస్తేనే ఆ మజా వేరే ఉంటుంది కదా. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనకి అక్కర్లేనివి కూడా కొనేస్తాం. ఆన్లైన్లో కూడా అంతే కావచ్చు. లైవ్లో చూసిన దానికి ఆన్లైన్లో చూసిన దానికి చాలా తేడా అనిపించింది నాకైతే. సో శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా చాలా బాగా అనిపించాయి అనమాట. అన్నీ అయితే నేను చూస్తూ ఉన్నాను. నేను చీరలు చాలా తక్కువ కట్టడం అయినా కూడా ప్రతిదీ తెలుసుకుందాం అనిపించి అన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను. పట్టు శారీస్ చాలా బాగున్నాయండి. నాకు ఈ పట్టు శారీస్ కంటే కూడా ఇప్పుడు ఈ మధ్యకాలంలో వస్తున్నాయి చూడండి, మరి వాటిని ఏమంటారో, చాలా లైట్ వెయిట్లో వస్తున్నాయి పట్టులోనే, మరి పేరు తెలీదు. చాలా బాగున్నాయి అన్నమాట. సో అన్నీ అయితే ఓసారి విండో షాపింగ్ లాగా అన్నీ తీసేసాను, చూసేసాను, చాలా ఎంజాయ్ చేశాను. ఇంకా మా వారు కాల్ చేశారనమాట, మీ షాపింగ్ అయిందా, నాకైతే ఇంకో 1 అవర్ పడుతుంది అని చెప్పారు. సో లేదండి ఇంకొక షాప్ ఉంది, అక్కడికి కూడా వెళ్ళేసి వచ్చేస్తామని చెప్పేసి హ్యాపీగా మాకు కావాల్సిన డ్రెస్సెస్ అవి తీసుకుని ఇంకా నెమ్మదిగా వచ్చేసాము. ఇంకా ఆకలి వేసేస్తుంది అనమాట, తిరిగి తిరిగి ఉన్నాం కదా. సో ఇంకా అక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, చక్కగా ఇద్దరం వెళ్ళిపోయి ఈయనకు కాల్ చేశాను, వచ్చేస్తున్నా అని చెప్పారు. ఈయన వచ్చే లోపల ఇంక మేమిద్దరం కూర్చున్నాం అనమాట తినడానికి. తను కూడా వచ్చి జాయిన్ అయిపోయారు ఆ పక్క దాంట్లో, ఆ ప్లేస్లో. ఇంకా సో మేమైతే పనసకాయ బిర్యానీ పెట్టుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది, చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం తినడం. మా వారైతే ఇంతకుముందు తిన్నారు, తనంటే కేసు మీద అటు ఇటు వెళ్తూ ఉంటారు కదా, టూర్స్ వేస్తూ ఉంటారు, అప్పుడు తినున్నారంట. అది ట్రై చేద్దాము అని చెప్తే సరే అనేసి ఆర్డర్ పెట్టాను. చాలా బాగుంది టేస్టీగా, చాలా హ్యాపీగా తినేసేసి ఇంకా వస్తూ వస్తూనే విజయవాడలో ఫ్లవర్ మార్కెట్ ఉందన్నమాట. సో నేను పూజ చేసుకోవడానికి నాకు రెగ్యులర్గా మనకి 2-3 పువ్వులు వస్తాయేమో అంతే కదా. ఇంకా సరేలే ఫ్లవర్ మార్కెట్ అక్కడే కదా అని ఇంకా వెళ్ళేసి స్పెషల్గా నాకు మరువంతో పూజ చేయడం చాలా ఇష్టం, చాలా మంచిదని కూడా నేను ఇంతకుముందు కూడా చేశాను. సో మరువం తర్వాత ఈ గులాబీలు ఇంకా మల్లెలు ఇవన్నీ తీసేసుకుని చక్కగా ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత ఏముంటుంది, ఇవన్నీ నీట్గా పేపర్ల మీద వేసి, వాళ్ళేమో నీళ్ళు చల్లేసి అమ్ముతూ ఉంటారు కదా, మరి ఫ్రెష్నెస్ కోసము మరి ఎందుకో తెలియదు కానీ సో నీళ్ళు చల్లేస్తారు కదా, మనం అలాగే స్టోర్ చేసుకుంటే కుళ్ళిపోతాయి. సో ఇంటికి వచ్చిన తర్వాత నేను కొంచెం పేపర్ మీద వేసేసి మళ్ళీ పైన ఇంకో న్యూస్ పేపర్ పెట్టి కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా తడి పీల్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక డబ్బాలో పేపర్ వేసి నీట్గా ఫ్లవర్స్ అన్నీ మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ చక్కగా స్టోర్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఇలా మనం స్టోర్ చేసుకుంటే చక్కగా, అంటే మంచివి చెడువి సపరేట్ చేసి ఇలా స్టోర్ చేసుకుంటే 25 డేస్ వస్తాయండి. నిజంగా మీరు నమ్మరు, 25 డేస్ నేను వీటితోటి పూజ చేసుకున్నాను. అంటే స్మెల్ ఉంటుందా, అలా పెట్టుకోవచ్చా అని అనుకుంటారు. అలా పెట్టుకోవచ్చా లేదా అంటే ఫ్రెష్గా ఉంటే పెట్టుకోవచ్చు కదండి. సో నా ఫ్రిడ్జ్లో అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. అంటే కావాల్సినంత వరకు పొద్దున్నే తీసేసుకుని పెట్టేసుకుంటాం కదా మిగతావి ఫ్రిడ్జ్లోనే. సో మరీ ఓవర్ కూల్ కాకుండా నార్మల్లో పెట్టేసుకుంటాను. అసలు ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే అంత ఫ్రెష్గా ఉంటాయన్నమాట. నేను ఎప్పుడు కూడా ఇప్పటి నుంచే కాదు, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా అంతే. మాకు అక్కడైతే మార్కెట్ 5 మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇంకా ఈయన రాకపోయినా సరే నేనే నా స్కూటీ మీద వెళ్ళిపోయి తెచ్చేసుకునేదాన్ని. ఈయన అప్పుడప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇంకా తను నేను ఇద్దరం వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. సో అది నేను ఇక్కడ మిస్ అవుతున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళాలి అంటే ఒక 20 మినిట్స్ అట్లా పడుతుంది. వెళ్ళొచ్చు కానీ ఎండలండి, చాలా ఎండలు. సో అందుకనే కొంచెం తక్కువైంది. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందా? బోర్ కొట్టించేసేనా? ఏ విషయమైనా సరే కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో షేర్ చేసుకుంటారు కదా. మరొక మంచి విషయంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.